ఫైనల్గా మీరు ఇప్పుడు లండన్ టూరు ప్రధాన ఉద్దేశం ఏంటి? డబ్బు సంపాదించి రాజకీయాల్లో ఖర్చు పెడితేనే ఈరోజు మనుగడ ఉంటుంది, నైతికత లేకపోతే ధర్మం ఎట్లాంటి న్యాయం జనాలకి అవసరం లేదు, రాజకీయాలకి అవసరం లేదు, రాజకీయ పార్టీలకి అవసరం లేదు అన్నది మీ ప్రధాన ఉద్దేశంగా ఇన్ని పార్టీలు చూసిన తర్వాత అనిపించింది.
అవును,
ఇప్పుడు డబ్బు విత్ రాజకీయం అయితేనే మనం చేయగలం అన్నది మీరు బాగా బలంగా నమ్మి సంపాదించుకునే రాజకీయాల్లో వద్దాం అనుకుంటున్నారా ఏంటి?
ఖచ్చితంగా ఈ రోజుల్లో అన్ని పదవులు ఈ దేశంలో అమ్ముతున్నారు కదా, అన్ని పదవులు అమ్ముతున్నారు. ప్రతిదానికి ఓ రేటు అందరూ చెప్పుకుంటున్నారు తెచ్చుకున్నోళ్ళు. పాపం నేను ఇన్ని కోట్లు ఇచ్చాను, అన్ని కోట్లు ఇచ్చాను, ఎంతకి ఇచ్చారు, అంతకి ఇచ్చారు, పార్టీ ఫండ్ గానో లేకపోతే ఆయన పక్క నుంచో ఏదో విధంగా వీళ్ళు డబ్బు అనే అంశాన్ని వాడకుండా ఏ ఒక్కరు ఈరోజు కూడా పదవులు తెచ్చుకోలేని పరిస్థితుల్లో లేరు. కాబట్టి రాజకీయాన్ని డబ్బుతోనే కొనాలి. మరి ఓటుకు పదిహేను వందలు ఇచ్చారు, అవతల వాడు రెండు వేల ఐదు వందలు ఇచ్చాడని ఓడించినటువంటి ఈ ప్రజల డబ్బు కాదా? ఈ ఓట్లు కొనే వ్యవస్థ ఈ దేశ ఎలక్షన్ కమిషన్కి తెలియదా? ఈ ఓట్లు కొనే వ్యవస్థ ఈ దేశ రాష్ట్రపతికి, ప్రధానమంత్రులకి, ఈ యొక్క మొత్తం ఈ సామాజిక ఈ రాజకీయ వ్యవస్థకి తెలియదా? ఎందుకు నియంత్రించలేకపోతున్నారు మీరు దీన్ని, ఈ వ్యవస్థని? అంటే ఈ వ్యవస్థ చాలా కంఫర్ట్గా ఉంది కాబట్టి మనకి మన రాజకీయానికి అధికారాన్ని నిలుపుకోవటానికి డబ్బు అనే అంశం కావాలి. ఆ డబ్బు అనేది రాజకీయంలోకి వెళ్ళి ఏదో విధంగా అవినీతి మార్గాల్లో సంపాదించుకోవచ్చు. ఆ సంపాదించుకున్న డబ్బును మళ్ళీ కొనుక్కోవచ్చు. ఇది ఒక సైకిల్ లాగా తయారైపోయింది ఈ రాజకీయం అనేది. కాబట్టి ప్రస్తుత రాజకీయం ఏ విధంగా ఉంటే మనం రాజకీయాల్లో మనుగడ సాధించాలంటే ఎవరైనా ఆ రాజకీయంలోకి అలాగే ప్రవేశించాలి. మీరు అందరూ చూసుకుంటున్నారు, ఇవాళ సమాజ్ చేసేవాళ్ళు ఎక్కడన్నా ఎక్కడన్నా ఒక్కడన్నా కనబడుతున్నాడా? ఒకప్పుడు ప్రతి వీధి చివర, లేకపోతే ప్రతి సందులోనూ కూడా, ప్రతి చోట కూడా వేసవకాలం వస్తుందంటే చలివేంద్రాలను, లేకపోతే మంచినీళ్ళను ఒక సేవా దృక్పథంతో చేసే కార్యక్రమాలు ప్రతి వాళ్ళు చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళనే రాజకీయంలోకి ఆ ప్రాంత కార్పొరేటర్ల కిందో, లేకపోతే ఆ ప్రాంత ఎమ్మెల్యేల కిందో రకరకాలుగాను, కేవలం గన్నవరం ఎమ్మెల్యే వంశీ అని చెప్పేసి మీరు మనకు చాలా ఫెమిలియర్ పర్సన్. వంశీ ఆ ప్రాంత ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వటం ద్వారా ఎమ్మెల్యే అయ్యాడు ఎన్నిసార్లు. అలాగే అక్కడ రామ్మోహన్ రావు ఆ ప్రాంత ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వటం ద్వారానే కేవలం అతను ఎంపీ అయ్యాడు. అతని భార్య జడ్పీటీసీ చైర్పర్సన్ అయింది. అతను ఎమ్మెల్యేగా మూడోసారి నాలుగోసారి ఉన్నారు. ఇలాగా సేవా దృక్పథం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన ఆ రోజులు వేరు. ఈ రోజుల్లో సేవా దృక్పథం అవసరం లేదు. నేను ఇవాళ సేవా దృక్పథం ఎందుకు చేయాలనే భావనలోకి రాజకీయ నాయకులు వచ్చేసారు. నీకు కావాల్సిన డబ్బు అది నేను ఇస్తున్నా కాబట్టి నాకు ఓటేస్తున్నావు, నీకు నేను పని ఎందుకు చేయాలి, నీకేం చేయాలి, నేను నీ ఇంటికి ఎందుకు రావాలి, నీ పని ఎందుకు చేయాలి, నీకు రోడ్లు ఎందుకు వేయించాలి, నీ అవసరాలు ఎందుకు తీర్చాలనే భావంతో రాజకీయ నాయకులందరూ ఉన్నారు. మరి ఇటువంటి రాజకీయ వ్యవస్థను మార్చే శక్తి నరేంద్ర మోడీ గారికి ఉందేమో అని చాలా నేను భావించేవాడిని.
సో
కానీ మరి ఎందుకు వాళ్ళ వల్ల కూడా అవ్వటం లేదో అర్థం కావట్లేదు.
ఈవెన్